కానున్న కార్యము కాక తప్పుతుందా? అయిన దానికి బాధ లేదు నా తల్లులారా, జరిగేదానికి చింత లేదు. ఇప్పుడు జరిగింది పొద్దున ఎవరన్నా చెప్పుతారు గాని పొద్దుగాల జరిగేది ఇప్పుడు ఎవరన్నా చెప్పుతారా? చెల్లెలా, నేను చేసింది తప్పు చెల్లమ్మ, నిన్ను కాలెత్తి కొట్టినాను చెల్లమ్మ, నిన్ను కాలెత్తి తన్నినాను, నిన్ను కాలెత్తి తన్నినాను చెల్లమ్మ,
కాలెత్తి తన్నినాను చెల్లమ్మ, కాలెత్తి తన్నినాను చెల్లమ్మ,
నిన్ను చెయ్యెత్తి కొట్టినానే చెల్లమ్మ.
చెయ్యెత్తి కొట్టినాను చెల్లమ్మ,
చెల్లెలా, నిన్ను తన్నిన కాళ్ళకు చెల్లె నాకు జట్టలు పుట్టినాయి చెల్లమ్మ, నిన్ను కొట్టిన చేతులకే చెల్లె నాకు నరి పళ్ళు పుట్టినాయి చెల్లమ్మో. ఇక తొంభై ఆడవైనా చెల్లమ్మ,
తొంభై నడవైనా చెల్లమ్మ,
అయ్యో తోడన్న దొరకది చెల్లెలా.
తోడన్న దొరకనే చెల్లేలా.
అందుకు అంటారమ్మా, ఆడవిళ్ళంత ఆత్మ లేదు, కొత్తంత పండుగ లేదు, అల్లునికి మించిన సుట్టిరికము లేదు, వంకాయకు మించిన శాఖము లేదు. ఓ చెల్లె, ఆడవిళ్ళ శాపన తప్పది, అరితి వారి శాపన తప్పది, ముని శాపన తప్పది, ముండ శాపన తప్పది, అడవి లోపల కొండ గొర్రె శాపన తప్పదమ్మా. ఆనాడు నా ఇంటికి వచ్చి చెల్లమ్మ నువ్వు కొంగు దాపుకున్న నాడురా, ఇక నేను మన్ను పోసినాను చెల్లమ్మ,
నేను వంద మోసినాను చెల్లమ్మ,
నేను మన్ను వత్తి చెల్లెలా, మన్ను ఎల్ల నా గత అయింది చెల్లె, ఇదే మన్ను నీకు బంగారం అయింది చెల్లమ్మ. నా కళ్ళల్లో ఎవరు కనబడతాను చెల్లెలా, నన్ను రమ్మని పిలిచినాను చెల్లెమ్మ,
రమ్మని పిలిచినాను చెల్లమ్మ,
ఇక నేను ఉండవోను చెల్లెమ్మ.
ఇక నేను ఉండవను చెల్లమ్మ.
అగో చూడండి నా తల్లులారా, కళ్ళల్లో ఎవరు కనబడుతున్నారు, రా రమ్మ అని గుంజుతున్నారట.
ఆ ఆ ఆ
రాఘవ రామచంద్ర అందుకొరకే అంటారవ్వ, పొట్టు నెత్తి పొడుగోడు కొడితే పొడుగో నెత్తి పోషమ్మ తప్పకుండా కొడుతుంది. అగో ఎవరు తోడుకున్న పొక్కల వాళ్ళు వడంది మానరు నా తల్లులారా.
ఆ ఆ
పాపకారు ముండ కొడుకు వయసు మీద ఉన్ననాడు ఆగపాయే, తగరాని రోగం వచ్చే వరకు చెల్లెకు దండం పెడుతున్నాడట. గానాడు చెల్లి అంటుంది, అన్నా కొట్టినా నాన్నవే అన్నా, నువ్వు తిట్టినా నాన్నవే అన్నా, నువ్వు తెలుసో తెలవకో చేసినవన్నా రారా అన్నా అని అన్నను తీసుకుపోతుంటే అన్నగాని గుండె చెరువైతున్నది రాఘవ రామచంద్ర.
ఆ
చెల్లమ్మ నిన్ను కొట్టినా గాని చెల్లమ్మ నువ్వు మనసులో పెట్టుకోకపోతివి చెల్లె, నీ మనసెంత మంచిదే చెల్లమ్మ, నువ్వు కింత మంచిదాని వారి తెలవక చెల్లెలా, నిన్ను కాలెత్తి తన్నినా చెల్లె, చెయ్యెత్తి కొట్టినే చెల్లెమ్మ, ఎలా పాపము నాకు జరిగింది చెల్లెలు. అందుకొరకే అమ్మా ఆడవిల్ల దీవెనుండాలి, ఆర్తివారి దీవెనుండని అంటారు చెల్లి.
రాఘవ రామచంద్ర కలకల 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 కన్నీరు తీస్తున్నాడు. కానున్న కార్యం కాక తప్పిందా, ఇందానికి బాధ లేదు, జరగబోయేదానికి చింత లేదు. రాఘవ రామచంద్ర ఆ పట్నం మీద మంది కళ్ళ చూసిండ్రు. అరే నువ్వు చేసిన పాపం నీకే కొట్టింది కాదురా, నువ్వు మంచోని వార, పాపకారి ముండకొడక, పట్టుకారి ముండకొడక. అలనాటి దినము లోపల చెల్లి నీ దగ్గరికి వచ్చినాడు, చెయ్యెత్తి కొడితివి, కాలెత్తి తంతివి, నీకు ఏది జరగన్నో గదే జరిగిందిరా అని పట్నం మీది మంది అందరు అంటున్నారట. మంచిగా అయింది మంచిగా అయింది, వాడేమన్నా మంచోడా? ఆగవాడు వచ్చిన కాడ నిలబడ్డ కాడ నీళ్లు తల్లుతున్నారట, ఆగిన కాడ అలుకు తల్లుతున్నారు జనము. రాఘవ రామచంద్ర అదే నాడు ఒక్క బల్లలకు వేయిండు పిలగాడు గిదగిద గిదగిద ఉరికచ్చే వరకు అవ్వ గాలెవలే గల్ల మీద పడేడుతున్నావు, వాళ్ళు ఎవలా అని పిలగాడు అడిగిండు. ఓరి కొడక, వీళ్ళు పరాయోళ్ళు కాదు, నా తోడ పుట్టినోడు నీకు మేనమామ అవుతారు, వీళ్ళు ఎవలో కాదురా కొడక, నీకు మేనమామ అవుతాడు అనంగానే ఓ రాఘవ రామచంద్ర కీడే నాయ అవ్వ నిన్ను ఒకప్పుడు బాధ పెట్టినోడు వీని ప్రాణం ఇత్త వీని జీవనం ఇత్తనాడు పిలగాడు మీది కొరుకుతున్నాడు. ఓరి కొడక, వాణ్ణేమో చంపుతావు కొడక, సచిన పామును చంపినట్టు వాడిని చంపి ఆ పాపమును ఓడిగట్టుకుంటావా? ఎవరి పాపం వారెంబడే, ఎవరి పుణ్యం వారెంబడే, వాడు చేసిండని కొడక నువ్వు చెయ్యవో కురాని కొడుకు దగ్గరికి ఎక్కింది.